స్తోత్ర బలి అర్పించదము మంచి యేసు మేలు చేసెనని పాట, డెబ్బై ఏడవ పాట. స్తోత్ర బలి అర్పించేదము మంచి యేసు మేలు చేసెన్. స్తోత్ర బలి అర్పించెదము మంచి యేసు మేలు చేసెన్.
చేసెను మేలులెన్నో పాడి పాడి పొగడెదన్. చేసెను మేలులెన్నో పాడి పాడి పొగడెదన్. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. స్తోత్ర బలి అర్పించెదము మంచి యేసు మేలు చేసెన్. స్తోత్ర బలి అర్పించెదము మంచి యేసు మేలు చేసెన్. ప్రాణమిచ్చి నన్ను ప్రేమించి పాపం తొలగించి కడిగితివి. ప్రాణమిచ్చి నన్ను ప్రేమించి పాపం తొలగించి కడిగితివి. నీ కొరకు బ్రతుకా వేరుపరచి సేవ చేయ కృపనిచ్చితివి. నీ కొరకు బ్రతుకా వేరుపరచి సేవ చేయ కృపనిచ్చితివి. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. స్తోత్ర బలి అర్పించెదము మంచి యేసు మేలు చేసెను.
అందరూ చప్పట్లు కొడుతూ పాడదాం, చప్పట్లు కొడుతూ.
స్తోత్ర బలి అర్పించెదము మంచి యేసు మేలు చేసెను. గొప్ప స్వరముతో మొరపెట్టి సిలువ రక్తమును కార్చితివి. గొప్ప స్వరముతో మొరపెట్టి సిలువ రక్తమును కార్చితివి. రక్త కోటలో దాచుకొని శత్రువు రాకుండా కాచితివి. రక్త కోటలో దాచుకొని శత్రువు రాకుండా కాచితివి. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. స్తోత్ర బలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. బలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. గొప్ప చూచే కన్నులు ఇచ్చితివి, పాడే పెదవులు ఇచ్చితివి. చూచే కన్నులు ఇచ్చితివి, పాడే పెదవులు ఇచ్చితివి. కష్టించే చేతులు ఇచ్చితివి, పరుగెత్తే కాళ్ళను ఇచ్చితివి. కష్టించే చేతులు ఇచ్చితివి, పరుగెత్తే కాళ్ళను ఇచ్చితివి. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. స్తోత్రబలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. స్తోత్రబలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. చేసెను మేలు ఎన్నో, పాడి పాడి పొగడెదను.
చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడెదను. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. మంచి ఇల్లును ఇచ్చావయ్యా, వసతులనియు ఇచ్చావయ్యా, మంచి ఇల్లును ఇచ్చావయ్యా, వసతులనియు ఇచ్చావయ్యా. కష్టించి పనిచేయ కృప చూపి అప్పు లేకుండా చేసితివి. కష్టించి పనిచేయ కృప చూపి అప్పు లేకుండా చేసితివి. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం.
అందరము ప్రార్థనా పూర్వకంగా మోకాళ్ళ మీద ఉందామండి. ప్రభువును మనం స్తుతించుకుందాం. తండ్రి మీకు స్తోత్రాలు అని చెబుదాము. ప్రతి ఒక్కరూ మోకాళ్ళ మీద ఉండి పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రాలయ్యా, మీకు వందనాలు. మా హృదయమంతటితో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనాలు. మీ సన్నిధిని మాకు ఇచ్చారు, మీకు వందనాలు ప్రభు అని ప్రతి ఒక్కరూ ఆయనను స్తుతిస్తూ ప్రభు సన్నిధి మనతో ఉండాలి అని ఆయన ఆత్మను మనం కలిగి ఉందాము. పరిశుద్ధాత్ముడా మీ కృపలో బలపరచండి, మీ సన్నిధిని మాతో ఉంచండి అని అందరము దేవుణ్ణి వేడుకుందాం. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. అందరము ప్రభువానికి స్తోత్రం అని చెబుదాం. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. స్తోత్ర బలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. స్తోత్ర బలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడెదను. చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడెదను. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. స్తోత్ర బలి అర్పించెదము. ఆమేన్. హృదయమంతటితో ఆయనను ఆరాధన చేద్దాం. పూర్ణ హృదయముతో చప్పట్లు కొడుతూ ఆయనను ఆరాధన చేద్దాం. చేద్దాము, మంచి యేసు మేలు చేసెను, చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడేదను. అవును ప్రభా, మీరు చేసిన మేలులన్నిటి కొరకై మీకు స్తోత్రాలయ్యా, మీకు వందనాలు ప్రభా. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. ప్రాణమిచ్చి నన్ను ప్రేమించి పాపం తొలగించి కడిగితివి. ఆమేన్. ప్రాణమిచ్చి నన్ను ప్రేమించి పాపం తొలగించి కడిగితివి. నీ కొరకు బ్రతుక వేరుపరచి సేవ చేయ కృపనిచ్చితివి. అయ్యా, నీ కొరకు బ్రతుక వేరుపరచి సేవ చేయ కృపనిచ్చితివి. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి
స్తోత్రం దేవా స్తోత్రం.
స్తోత్ర బలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. స్తోత్ర బలి అర్పించెదము, మంచి యేసు మేలు చేసెను. చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడెదన్. ఆమేన్. చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడెదన్. తండ్రి తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం. చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడేదన్. చేసెను మేలులెన్నో, పాడి పాడి పొగడేదన్. అవును ప్రభా, నా హృదయమంతటితో పాడుతున్నాను, నా హృదయమంతటితో మిమ్మలను స్తుతిస్తూ ఉన్నానయ్యా, నా హృదయమంతటితో మిమ్మల్ని ఆరాధన చేస్తూ ఉన్నాను ప్రభా. నా బాల్యకాలము నుండి ఈనాటి వరకు మీరు చేసిన మేళ్ళన్నిటికై మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభువా. ఇంకనూ మేలులు చేసే దేవుడవు, ఇంకను ఘనమైన కార్యములు చేసే దేవుడవు ప్రభువా. మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు స్తోత్రాలయ్యా. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. ఆమేన్.
తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం. ఈ భూలోకమంతా మీ కృపతో నింపబడి ఉన్నదయ్యా, మీకు స్తోత్రాలు ప్రభా. ఈ మందిరమంతా దేవుని మహిమతో నింపుచూ ఉన్నారయ్యా, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. మీ సన్నిధిని మాలోనికి పంపిస్తూ ఉన్నారు, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. నజరేయుడా మీకు వందనాలయ్యా. తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, దేవా స్తోత్రం, దేవా స్తోత్రం. ఆయనను మనము స్తుతిద్దాము. దేవా, మీరు చేసిన ప్రతి మేలు కొరకై స్తోత్రాలయ్యా. నా జీవితంలో ఎన్ని రోగాల నుండి కాపాడారు, ఎన్ని సాతానుడు దాడుల నుండి కాపాడారు, మీకు వందనాలు అని ప్రభువును స్తుతిస్తావా? అందరము స్తుతిద్దాము. దేవుని జీవాత్మ నా మీదికి రమ్ము. దేవుని జీవాత్మ నా మీదికి రమ్ము. దేవుని జీవాత్మ నా మీదికి రమ్ము. వేరాచు వాంచు నింపు. దేవుని జీవాత్మనా మీదికి రాము. పరిశుద్ధుడైన మా ప్రభా, మహోన్నతుడా, మా ప్రభు అయిన యేసు, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, మీరు పునరుద్ధానమైన తరువాత మీలో ఉన్న జీవాత్మను మా మీదకి ఊదినందులకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆ ఆత్మను మాకు సంచె కరువుగా ఇచ్చారు, అందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మేము శరీర రూపములో ఉన్నామయ్యా. సర్వ శరీరుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని చెప్పారు కదా ప్రభా. మాలోనికి మీ ఆత్మను పంపించండి, మాలోనికి మీ జీవాన్ని పంపండి, మమ్మలను ఆత్మానుసారులుగా మార్చండి, దేవుని శక్తి చేత మమ్మలను బలపరచండి ప్రభువా. మీ సన్నిధిలోనికి వచ్చిన మా పైన మీ పరిశుద్ధాత్మ అభిషేకమును ఉంచండి. ఆత్మ ద్వారా మాకు దొరికే ప్రతిఫలమును మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుని వాక్యం చూసుకుందాం. దేవుని వాక్యంలో నుండి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం.
అప్పుడు యేసు
అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
తర్వాత యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం చదువుతున్న ఈ వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు సేవ చేస్తూ ఉన్న రోజుల్లో ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త బోధించడం జరిగింది. ఆయన సువార్త బోధించేటప్పుడు పెద్ద పెద్ద సమూహాలకు, అనగా జన సమూహాలకు బోధించాడు. కొన్నిసార్లు చిన్న చిన్న గుంపులు, ఒక పది మంది, పన్నెండు మంది, అలా చిన్న చిన్న గుంపులుగా కూర్చోబెట్టి వాళ్లకు కూడా వాక్యాన్ని బోధించాడు. కొన్నిసార్లు ఒక్కరికి కూడా బోధించాడు. కాబట్టి దేవుని వాక్యం చెప్పటం అనేది అదేదో ఒక పెద్ద జనసమూహం ఉంటేనే చెప్పటం కాదు. ఒక్కరికి చెప్పొచ్చు, పది మందికి చెప్పొచ్చు, వేల మందికి చెప్పొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సువార్త బోధిస్తూ అలాగూ అన్ని రకాల సేవ చేశాడు. కొండ మీద ప్రసంగాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు కొండ మీదకెక్కి కూర్చున్నప్పుడు జనసమూహములు గుంపులు గుంపులుగా వచ్చారు, వాళ్ళకు బోధించాడు. కానీ సమరయలో యాకోబు బావి దగ్గరకు వెళితే అక్కడ ఒక్క స్త్రీ మాత్రమే ఉంది, సమరయ స్త్రీ. ఆమె ఒక్కదానికే దేవుడు వాక్యాన్ని బోధించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరి కోసం ప్రయాణం చేశాడు, ఒక్కరికైనా సరే వాక్యం చెప్పాడు.
అనగా మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, ప్రభువు యొక్క దృష్టి మనలో ఒక్కొక్కరి మీద ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఆయన ఎవరిని కూడా చూచి చూడనట్లుగా పోడు. ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. ఆయన మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం చదివిన ఈ వాక్యంలో చూస్తే, యెరికో పట్టణములో ఆ రోజు యేసు ప్రభు నడుస్తూ ఉన్నాడు ఆ పట్టణములో. అయితే ఒక్క వ్యక్తిని పలకరిస్తున్నాడు, ఒక్క వ్యక్తిని. ఆ వ్యక్తి ఎవరయ్యానంటే జక్కయ్య. ఎవరండి ఆయన? జక్కయ్య. ఎక్కడున్నాడు? ఆయన ఒక మేడి చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద కూర్చున్నాడు.
దేవుని వారసులము, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులము, యేసుని దాసులము, నవయుగ సైనికులము, పరలోక పౌరులము. హల్లెలూయా. నవయుగ సైనికులము, పరలోక పౌరులము, దేవుని వారసులము, పరిశుద్ధాత్మునికై ప్రార్థన సలుపుదము, పరమాత్ముని రాక బలము ప్రసాదింప, ధరణిలో ప్రభువును చూపుటకై సర్వాంగ హోమము చేయుదము. ధరణిలో ప్రభువును చూపుటకై సర్వాంగ హోమము చేయుదము. దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా. నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం.
దారుణ హింసలలో దేవుని దూతలుగా, ఆరని జ్వాలలలో ఆగని జయములతో, మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా. నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం. హతసాక్షుల కాలం అవనిలో చెలరేగా, గతకాలపు సేవ గొల్గొతా గిరి చేరా, భీతులలో బహురీతులలో నూతన లోకము కాంక్షితుము. భీతులలో బహురీతులలో నూతన లోకము కాంక్షితుము. దేవుని వారసులం, ప్రేమ నివాసులము.